మద్యం మత్తులో ఇద్దరి మధ్య తలెత్తిన ఘర్షణ ఒకరి మృతికి కారణమైంది. సిద్దిపేట నిర్మాణంలో ఉన్న ఓ ఇంటిలో ఒక వ్యక్తి విగత జీవిగా పడి ఉన్నట్లు పోలీసులకు స్థానికులు సమాచారం ఇచ్చారు. టూ టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సహాయంతో ఆధారాలు సేకరించారు. మృతుడి తలపై బలమైన రక్త గాయాలు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. మృతుడిని తోగుట మండలం పెద్దమాసాన్పల్లికి చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. చిన్న చిన్న దొంగతనాల కేసులో మృతునిపై ఇదివరకు పలు కేసులు నమోదైనట్లు ఏసీపీ మధు చెప్పారు. ఇద్దరి మధ్య జరిగిన ఘర్షణే హత్యకు దారితీసినట్లు కేసు దర్యాప్తు చేపట్టామన్నారు. నిందితుడిని త్వరలో పట్టుకుంటామని చెప్పారు.
మేలు, దరిదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాడు. పేరు కూడా ఐడెంటిఫై అయింది, బోదాసు శ్రీనివాస్. ఇతను తోగుట మండలానికి చెందిన అతను. ఇక్కడ వీళ్ళ భార్యతోని ఇతను హైదరాబాద్లో కూలి పని చేసుకొని ఉంటుంటాడు. అయితే ఈ మధ్యకాలంలో వీళ్ళకి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కూడా ఉన్నది. వీళ్ళ అమ్మగారికి డబుల్ బెడ్రూమ్ వచ్చినందున ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కోసం ఇక్కడికి వచ్చినాడు. ఇతను పెట్టి అఫెండర్ కూడా, చిన్న చిన్న దొంగతనాలు చేస్తుంటాడు. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. ఇది రాత్రి.